తిమ్మాపురం గ్రామ అభివృద్ధికి ఎప్పుడు ముందుంటామని, అభివృద్ధికి ఆటంకం కలిగే చర్యలు చేపట్టమని కాకినాడ రూరల్ తిమ్మాపురం గ్రామ సర్పంచ్ బెజవాడ వీర వెంకట సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ భవనంలో పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత శనివారం శాసనసభ్యులు పంతం నానాజీ గ్రామ అభివృద్ధికి ఆటంకాలు కల్పిస్తున్నారని, తీర్మానాలు ఇవ్వటం లేదంటూ ఎవరో చెప్పిన మాటలు విని నిందారోపణ చేస్తున్నారని, ఇది కరెక్ట్ కాదని ఆయన తెలిపారు. 8 నెలల క్రితం గత ప్రభుత్వంలో 10 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు వేశామని, ఇప్పుడు తీర్మానం ఇవ్వాలంటూ ఇంజనీరింగ్ అధికారి మా దగ్గరకు రావడం జరిగిందని, అయితే ఎప్పుడూ మాకు రోడ్లు వేస్తున్నామంటూ ఎవరో తెలియపరచలేదని, పాలకవర్గం ఉన్న ఈ విషయం మాకు ఇప్పటి వరకు తెలియదని, ఎప్పుడో అయిపోయిన విషయానికి ఇప్పుడు తీర్మానం ఇవ్వడం కరెక్టేనా అంటూ ప్రశ్నించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీలు బలోపేతం చేసి అభివృద్ధి చేయాలని ఎంతో దృఢ సంకల్పంతో ఉన్నారని, అయితే కొంతమంది జనసేన నాయకులు ఇప్పుడు కూడా పంచాయతీపై అజమాయిషీ చేసేందుకు పూనుకున్నారని అన్నారు. గత 22 సంవత్సరాలుగా నేను సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, ఇప్పుడు సర్పంచ్గా పనిచేస్తున్నానని, తన కోసం పూర్తిగా ఎంక్వైరీ చేసుకొని మాట్లాడాలని, ఎవరో ఎమ్మెల్యేకి తప్పుడు సంకేతాలు ఇస్తున్నారని అన్నారు. అభివృద్ధికి నేను ఎప్పుడూ ఆటంకం కాదని, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, పాలకవర్గం సహకారంతోటే తిమ్మాపురం గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నానని తెలిపారు.
నా పేరు బెజవాడ వీరవెంకట సత్యనారాయణ, తిమ్మాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్. నేను తిమ్మాపురం గ్రామానికి 2002 నుంచి సర్పంచ్గా పనిచేస్తున్నాను. ఆ రోజు ప్రజల ఆశీస్సులతో 2002 నుంచి 2007 వరకు సర్పంచ్గా పనిచేశాను. అదేవిధంగా 2007 నుంచి 2012 వరకు ఉప సర్పంచ్గా పనిచేశాను. తర్వాత కూడా మళ్ళీ ఉప సర్పంచ్గా పనిచేశాను. మొన్న 2023లో జరిగిన 21లో జరిగిన ఎన్నికల్లో మళ్ళీ కూడా సర్పంచ్గా నేను మా గ్రామ ప్రజల ఆశీస్సులతో మళ్ళీ నేను ఎన్నికవడం జరిగింది. ఈ 20 సంవత్సరాల సుమారుగా 22 సంవత్సరాలు అంటే 2002 నుంచి 22 సంవత్సరాల నుంచి కూడా తిమ్మాపురం గ్రామానికి అభివృద్ధికి ఎంతో నేను ఎనలేని కృషి చేశాను. మా గ్రామ ప్రజలు సపోర్ట్ తోటి, అదేవిధంగా మా గౌరవ పాలకవర్గ సభ్యులతోటి, గౌరవ ఎంపీటీసీ సభ్యులు, ప్రజాప్రతినిధులు అందరి సహాయ సహకారాలతో గ్రామంలో కోట్లాది రూపాయల అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. గ్రామంలో కమ్యూనిటీ హాల్స్ అవనివ్వండి, ప్రైమరీ స్కూల్స్ అవనివ్వండి, హై స్కూల్స్ అవనివ్వండి, అదేవిధంగా టెంపుల్స్, చర్చెస్, అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్, డ్రైన్స్, రోడ్లు, ఇలా అనేక కోట్లాది రూపాయలు కూడా 20 సంవత్సరాల కాలంలో తిమ్మాపురం గ్రామానికి ఎంతో అభివృద్ధి చేశాం. ఈ పత్రికా సమావేశం ఎందుకు పెట్టడం జరిగిందంటే, మొన్న శనివారం నాడు మన గౌరవ కాకినాడ రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు పంతం నానాజీ గారు మండల పరిషత్ మీటింగ్లో తిమ్మాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ తీర్మానాలు ఇవ్వట్లేదు, అందువల్ల నేను అక్కడ అభివృద్ధి చేయలేకపోతున్నానని గౌరవ శాసనసభ్యులు మాట్లాడారట. నేను మీడియా మిత్రుల ద్వారా అది మీడియా ద్వారా నేను తెలుసుకున్నాను. ఎమ్మెల్యే గారికి చెప్తున్నాను, ఎమ్మెల్యే గారు అది వాస్తవం కాదండి. నేను సర్పంచ్ అయిన దగ్గర నుంచి కూడా నా గురించి మీరు పూర్తిగా ఎంక్వైరీ చేయండి. గ్రామాభివృద్ధికి ఎప్పుడు కూడా నేను ఏ విధమైన రాజకీయాలు కూడా ఎప్పుడు నేను చేయను. నా గ్రామ ప్రజల శ్రేయస్సు ముఖ్యం, అదేవిధంగా గ్రామ అభివృద్ధి ముఖ్యంగా నేను పనిచేస్తాను తప్ప ఎప్పుడు నేను రాజకీయాలకు ఎప్పుడు కూడా చేయను. మీకు ఎవరో తప్పుడు సమాచారం ఇస్తున్నారు ఎమ్మెల్యే గారికి. ఎందుకంటే మీరు ఎన్నికైన తర్వాత గ్రామంలో తీర్మానాలు చేయమని పంపించినప్పుడు నేను ఆల్రెడీ తీర్మానాలు చేశాను. ఫస్ట్ పాత హరిజన్పేటలో ఉన్నటువంటి ఒక 5 లక్షల రూపాయలకి తీర్మానం చేయమని పంపించడం జరిగింది. దానికి తీర్మానం చేశాను, ఆల్రెడీ వర్క్ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఏడీబీ రోడ్ నుంచి రాజీవ్ గాంధీ కాలేజు, అచ్చంపేట జంక్షన్ నుంచి తిమ్మాపురం వెనక ఉన్నటువంటి ఆవ చెరువు దగ్గర నుంచి వెనకాల పొలాలు ఉండగా 3 రోడ్లు తీర్మానం చేయడం జరిగింది. ఒకటి రాజీవ్ గాంధీ కాలేజీ నుంచి ఎంట్రన్స్ వరకు 21 లక్షలు, అదేవిధంగా రాజీవ్ గాంధీ కాలేజీ ఎంట్రన్స్ రోడ్ నుండి ఊర చెరువు వరకు 22 లక్షలు, ఊర చెరువు నుంచి శివాలయం వరకు 33,50,000, అదేవిధంగా కే సత్యబాబు ఇంటి నుంచి గాడేరు కెనాల్ వరకు సీసీ రోడ్ కమ్ డ్రైన్కి 6 లక్షలు. ఇవన్నీ కూడా తీర్మానం చేయడం జరిగింది కాబట్టి చేయమని మీరు పంపించడం జరిగింది. దానికి లోబడే మేము కూడా మా గ్రామ పంచాయతీలో 88,50,000 రూపాయలకి తీర్మానాలు కూడా చేయడం పంపించడం జరిగింది. ఎప్పుడు కూడా మేము తీర్మానాలు చేయలేదు అనేది వాస్తవం కాదండి. మీకు ఎవరో తప్పుదోవ పట్టిస్తున్నారు. దీంతో పాటు ఎవరో వాసుదేవరావు ఆయన ఒక ఆయన మాట్లాడుతున్నారు, నాకు 2 సార్లు ఫోన్ చేశారు. ఎప్పుడు 8 నెలల 9 నెలల క్రితం అవంతి నగర్లో ఒక రోడ్డు వేసారటండి 10 లక్షల రూపాయలు. మన గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు నాకు కానీ గ్రామ పంచాయతీకి కానీ సెక్రటరీ గారికి కానీ ఎవరికి తెలియదు, ఏ నిధిలో తెలియదు, ఎవరు వేసారో తెలియదు. అప్పుడు 8 నెలల క్రితం జరిగిన రోడ్డుకి తీర్మానం ఇమ్మని మమ్మల్ని అడుగుతున్నారండి. పాత వరకు మేము తీర్మానిస్తే మళ్ళీ మీరే బ్లేమ్ చేస్తారు, పాత వరకు మళ్ళీ పంచాయతీ తీర్మానం చేసిందని చెప్పేసి మీరే మమ్మల్ని బ్లేమ్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఒకసారి అధికారులు పిలిపించుకోండి, వాస్తవాలు గ్రహించమని గౌరవ శాసనసభ్యులకి చెప్తున్నాను. ఎవరో చెప్పుడు మాటలు వినొద్దు, దయచేసి నా గురించి పూర్తిగా ఎంక్వైరీ చేయండి. గ్రామ అభివృద్ధికి ఎప్పుడు నేను ఎవరితో కలవడానికైనా సిద్ధంగా ఉంటాను. నేను ఆ పార్టీ ఏ ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే వాళ్ళతో కలవడానికి నా అభివృద్ధి, ఆ గ్రామ అభివృద్ధికి ముందుకు రావడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. అంతేగాని ఎప్పుడు కూడా ప్రజలకి గ్రామ అభివృద్ధికి ఆటంకం కల్పించే విషయాల్లో ఎప్పుడు కూడా నేను ముందుకు వెళ్ళను. నా గ్రామ ప్రజల సంక్షేమం ముఖ్యం.